నీ మరణం తర్వాత ఏం జరుగుతుందో చూడు. అంత్యక్రియలకు వెళ్ళిన వారందరూ ఇంటికి తిరిగి వస్తారు. కొద్ది గంటల్లో ఏడుపులన్నీ పూర్తవుతాయి. బంధువులు భోజనాలు ఎక్కడ చౌకగా దొరుకుతాయా అని ఆరా తీస్తారు. పక్కింటి నీ ప్రాణ స్నేహితుడు నీ పాడి కట్టడానికి ఉపయోగించిన చెత్త తన ఇంటి ముందు వేశారని విసుక్కుంటాడు. మూడో రోజున ఢిల్లీలో ఉండే నీ చిన్న కొడుకు సెలవు లేదు వెళ్ళాలని తొందరపడతాడు. అతను వెళ్ళేలోగే దినం ఖర్చులు తేల్చేయాలని పెద్ద కోడలు భర్తను పోరుపెడుతుంది. అందరూ ఉండగానే ఆస్తి పంపకాలు జరిగిపోతే బాగుంటుందని నీ పెద్ద కూతురు అనుకుంటుంది. నీ కారు తనకిస్తే బాగుంటుందని నీ చిన్న కూతురు ఆతృతగా నీ భార్యను అడుగుతూ ఉంటుంది. నువ్వు పోయిన సంగతి తెలియక నీ సెల్ ఫోన్కు వచ్చే కాల్స్ నీ పిల్లలు విసుక్కుంటూ ఆన్సర్ చేస్తారు. పదకొండో రోజున భోజనాలు పూర్తయ్యాక ఆస్తుల పంపకంలో నీ పిల్లలు దెబ్బలాడుకుని నీ భార్యని ఎవరి దగ్గర ఉంచుకోవాలో తేలకుండానే కోపగించి వెళ్ళిపోతారు. నీ పెంపుడు కుక్క నువ్వు కనబడక తిండి మాని బక్క చిక్కిపోతుంది. మెల్లమెల్లగా నీ మరణం పాతబడుతుంది. నిన్ను క్రమక్రమంగా అందరూ మర్చిపోతారు. ఆస్తుల పంపకంలో వచ్చిన విభేదాల వల్ల నీ సంవత్సరకానికి అందరూ రాలేరు. అందుకే బ్రతికినంతకాలం గౌరవంగా బతుకు, నిజాయితీగా సంపాదించు. సంపాదన కోసం అడ్డదారులు తొక్కి నువ్వు చెడ్డ పేరు తెచ్చుకుని ఎంత సంపాదించి ఇచ్చినా చివరకు జరిగేది ఇదే. గుర్తుపెట్టుకో మిత్రమా.